హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఏపీలో వర్షాలు తగ్గడంతో, అంటే ఇంతకు ముందు మనకు ఒక ఎనిమిది రోజుల క్రితం మనకు భారీగా వర్షాలు రావడం జరిగింది. ఓకే, అదేవిధంగా కొన్ని ప్రాంతాలలో, పలు ప్రాంతాలలో వరదలు కూడా గురవడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఆలోచించినట్లయితే ప్రస్తుతం అయితే ఆ యొక్క వర్షాలు తగ్గడంతో కానిస్టేబుల్ అభ్యర్థులతో నిండిపోయిన గ్రౌండ్స్, అంటే అనేక మంది అభ్యర్థులు కూడా ఇటీవల మనకు విడుదలైన కానిస్టేబుల్ యొక్క నోటిఫికేషన్లోని రెండు వేల ఐదు వందల ఇరవై ఏపీఎస్పి కానిస్టేబుల్ జాబ్ కొట్టాలి అంటే గ్రౌండ్ స్కోర్ కీలకం. కాబట్టి అభ్యర్థులు అందరూ కూడా ఎప్పుడైతే వర్షాలు తగ్గుతాయా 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 ఎదురు చూశారు. తగ్గడంతో గ్రౌండ్స్ అన్నీ కూడా కానిస్టేబుల్ అభ్యర్థులతో నిండిపోయినాయి. అంటే మనము ఇక్కడ ఒక పాయింట్ అర్థం చేసుకోవచ్చు ఏంటంటే రెండు వేల ఐదు వందల ఇరవై కానిస్టేబుల్ జాబ్స్ అంటే అవి ఓన్లీ గ్రౌండ్లో ఎక్కువ మెరిట్ కొట్టిన అభ్యర్థులకే అని మనం ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అంటే ఎగ్జామ్లు యావరేజ్గా వచ్చినప్పటికీ గ్రౌండ్లో స్కోరు అత్యధికంగా మెరిట్ కొట్టిన వాళ్ళకు ఈ యొక్క ఉద్యోగాలు సొంతం చేసుకోవచ్చు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ అభ్యర్థులారా, ఇంకా షెడ్యూల్ రావో ఎప్పుడు వస్తుంది, ఇంకా అది వస్తేనే ప్రిపేర్ ప్రాక్టీస్ చేస్తాను అని అనుకుంటే చాలా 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 పొరపాటు అభ్యర్థులారా. ఎందుకనంటే మనకు అతి త్వరలో ఈవెంట్ షెడ్యూల్ అని అన్నారు, కానీ ఆ యొక్క ఎండింగ్ నాటికి, ఆ యొక్క మంత్ ఎండింగ్ నాటికి రాలేదు. అయినప్పటికీ మనకు అతి త్వరలో ఆ యొక్క అప్డేట్ అనేది మనం వినే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. అంటే ఈ యొక్క సెప్టెంబర్ పదో తేదీని తర్వాతనే ఆ యొక్క అప్డేట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రావాల్సిన అప్డేట్ అది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఖచ్చితంగా ఈవెంట్స్ పెట్టాలి, ఖచ్చితంగా ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, ఖచ్చితంగా ఈ యొక్క ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇంకా నేను వస్తేనే నేను ప్రాక్టీస్ చేస్తానంటే చాలా చాలా మనము మన లైఫ్లో ఇన్ని రోజులు ఎదురు చూసి, ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసి మన యొక్క సక్సెస్ను మనమే దూరం చేసుకున్నట్లు మనకు ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి దయచేసి అభ్యర్థులారా, ఈ యొక్క ప్రాక్టీస్ అనేది మొదలు పెట్టండి. ప్రాక్టీస్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఒకవేళ కానిస్టేబుల్ నేను జాబ్ సివిల్ కానిస్టేబుల్ కొడతాను అని అనుకుంటే ఒకవేళ పొరపాటున మిస్ అయితే ఏపీఎస్పీ అని వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రౌండ్ స్కోర్ అనేది కీలకం. కాబట్టి కోచ్ అనేది పక్కన ఉండాలి. ఈవెంట్స్కు కోచింగ్ తీసుకోండి, ప్రాక్టీస్ మొదలు పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, దయచేసి ఇప్పటికైనా ఇంకా అలా ఆలోచిస్తున్నట్లయితే దయచేసి గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి, ఎగ్జామ్ మీద ఫోకస్ పెట్టండి. Okay friends, thank you, thank you so much.